హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే డైలీ వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి Sunday vlog అండి. కొంచెం సండే అంటే లేట్ అయిపోతూ ఉంటుంది కదా లెగడానికి. ఆ రోజు పిల్లలు కూడా పడుకొని ఉంటారు, లెగబుద్ధి కాదు కదా. అంత అంటే మార్నింగే ఫుడ్ టిఫిన్ బాక్సెస్ అలాంటి హడావుడి ఏం ఉండదు కాబట్టి నిదానంగానే లేసానండి. లేసే లోపల సెవెన్ అట్లా అయింది టైం అయితే. మిగతా పనులు ఉంటాయి కదా, బట్టలు పిండుకోవడం అదంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ వెళ్ళి రావడం ఎందుకు, ఇదంతా చికాకు ఎందుకు అని చెప్పేసి తర్వాత స్టార్ట్ చేశానండి. బట్టలు పిండుకోవడం అంతా పని అంతా అయిపోయింది. ఇప్పుడైతే టీ పెట్టేస్తున్నాను. బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత ఏదో ఒకటి తాగాల్సిందే, తినాల్సిందేనండి తప్పకుండా. మీలో ఎంత ఎంతమందికి అలా అనిపిస్తూ ఉంటుంది, బ్రష్ చేయంగానే ఏదో ఒకటి తినాలి తాగాలనిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు అయితే నేను డీటాక్స్ వాటర్ లాగా ఏదో ఒకటి తాగేదాన్ని, ఇప్పుడు తాగట్లేదండి. ఇంకా ఈ మా హస్బెండ్ ఏమో టీ పెట్టు అంటున్నారు. ఇంకా అది మా అది తాగిన తర్వాత ఇది తాగబుద్ధి కావట్లేదు, ఎమ్మటే టైం ఉండట్లేదు. మెయిన్ థింగ్ తొందరగా లేచి ఎప్పుడైనా చేద్దాము మంచిగా ఇట్లా రొటీన్గా మంచిగా ఫాలో అవుదాము, మన హెల్త్ కూడా బాగుంటుంది అంటే అస్సలు కుదరట్లేదండి. మనం నైట్ ఎర్లీగా పడుకుంటే మార్నింగ్ తొందరగా లెగగలుగుతాము ఏదైనా ఎవరైనా సరే అండి. అదే నైట్ లేట్ అయింది అనుకోండి కుదరదు కదా, మా హస్బెండ్స్ డ్యూటీ ప్రకారంగా అసలు కుదరదు. మనం లెగాలనుకున్నా కూడా నిద్ర అలా వస్తూనే ఉంటుంది కదండి. అందులో ఈ పిల్లల చికాకులు, హెల్త్ బాగుంటుంది బాగోదు అన్నీ ఉంటూనే ఉంటాయి కదా. ఇక్కడైతే ఇంకా టీ పెట్టేశాను అనమాట. అట్లా కొలతగా తీసుకొని డైలీ పెడతానండి. ఎగ్జాక్ట్గా వేయడం అయితే రాదు, ఎందుకంటే ఇలా పెట్టేశాను అనుకోండి తర్వాత మళ్ళీ తాగము, ఎవ్వరం తాగము. మా హస్బెండ్ ఎప్పుడో ఒకసారి అడుగుతారు, టిఫిన్ చేసిన తర్వాత టీ ఉన్నా కాఫీ ఉన్నా అని అడుగుతారు. అప్పుడు మళ్ళీ పెట్టిస్తాను తప్ప తాగేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి కొలత ప్రకారమే పెడతానండి. ఇంకా మా పాప అయితే పాలు తాగుతుంది. ఇంకా నైట్ తోమిన అంట్లుంటే ఇవన్నీ సదిరేసుకుంటున్నాను, అక్కడ టీ అవుతుందిగా అని చెప్పేసి. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశ పిండి కొంచెం మిగిలిందండి, సరేలే అని చెప్పేసి ఇంకా పునుగులు వేద్దాం అనుకున్నాను. వద్దులే ఆయిల్ ఫుడ్ కదా, వీళ్ళకి దగ్గు వస్తుంది మా పాపకు కొంచెము, ఇంకా వద్దులే దగ్గొస్తున్నప్పుడు ఇంకా ఆయిల్ ఫుడ్ మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి దాంట్లోనే కొంచెం మైదా కలిపానండి. మా వారికైతే టిఫిన్ అయిపోతుంది, ఇంకా దాంట్లోనే కొంచెం మైదా పిండి కలిపేసి అట్లేసేద్దాం అనేసి వేసేస్తున్నాను. మీరు మైదానే మైదా కాకపోతే గోధుమ పిండి వేసుకున్నా కూడా వస్తాయి, సేమ్ అంతే వస్తాయండి దోశలు అయితే. నేనైతే మైదానైతే ప్రిఫర్ చేశాను. ఇక్కడైతే మార్నింగ్ లెగిసిన తర్వాత కొంచెం బుక్స్ అయితే తీసింది, ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి తీసింది అనమాట. అరవకుండా ఉంటాను కదా, ఇంకా మార్నింగ్ తీసి ఇక కూర్చుందనమాట వాళ్ళ డాడీ దగ్గర. వాళ్ళ డాడీకి అప్పుడే పడుకొని లేచారు టీ తాగడానికి. ఇంకా ఇంకా అడుగుతుందనమాట, రైమ్ చెప్పవని అడుగుతుంటే తను చెప్తుంటే తిని వింటుంది, తిని కూడా చెప్తుంది అనమాట, అలా కాదు ఇలా చెప్పారు. వాళ్ళకి యాక్షన్స్తో చూపిస్తారు కదా. మా హస్బెండ్ ఏమో మామూలుగా చెప్తూ ఉంటే అలా కాదు నాన్న ఇలా చెప్పారని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇంకా అలా డే అనేది అలా గడుస్తూనే ఉంటుంది పిల్లలు ఉన్న దగ్గర.
షూట్ అయితే మొత్తం తీయలేం కదండి, ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుండదు. అయ్యో మిస్ చేశానే, ఇలాంటి టైంలో వీడియో షూట్ చేస్తే బాగుండే అనిపిస్తూ ఉంటుంది. ఒక పక్కనేమో టీ అవుతుంది, ఇక్కడేమో చట్నీ చేయాల్సిందే తప్పకుండా. మా పాపకైతే రెండు కాదు కదా, ఒక్క దోశకున్నా కూడా పల్లి చట్నీ కావాల్సిందేనండి. ఇంకా సరే అనేసి కొన్ని వేసాను పల్లీలు. కొబ్బరి మొన్న తీసాను కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా. ఇంక సర్లే కొంచెం కొబ్బరి వేసి చట్నీ చేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నాను. పల్లీలు కొంచెం పల్లీలు పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెమే మన క్వాంటిటీని బట్టి కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అండి తెలీదు అసలు, అంటే కొంచెం ఇష్టంగా తిన్నది మా పాప చట్నీ. నాకు అసలు ఐడియా లేదు, మేము చాక్లెట్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదండి, అసలు నాకు గుర్తు కూడా లేదు. అసలు వేసేదాన్ని కాదు, ఇంట్లో ఉంది అనేసి వేశాను. తనకి కొంచెం జలుబుగా ఉంది కదా, ఇంకా సర్లే అనేసి అనుకున్నాను. ఏదే చిన్న ఒక నాలుగైదు ముక్కలే ఉన్నాయి కదండి అక్కడ, అంత ఏముంటుందిలే అనేసి అనుకున్నాను. అచ్చం కొబ్బరి పచ్చడి చేస్తే అలా ఉంటుంది కదా, అలా కాకుండా తనకి వేసేసరికల్లా ఈవినింగ్ దగ్గు ఎక్కువైపోయిందండి. అసలు మేము చాక్లెట్స్ పెట్టలేదు, డ్రింక్స్ ఇవ్వలేదు, కాగబెట్టిన వాటరే ఇస్తున్నాను, అయినా కూడా దగ్గు ఎక్కువైపోయింది. మా హస్బెండ్ అడిగితే అప్పుడు మనం కొబ్బరి వేసావు కదా అందుమూలనే దగ్గొచ్చిందేమోలే అని చెప్పేసి చట్నీ ఎక్కువ తింటుంది అమ్మాయి, అందుకోసమే అట్లా వచ్చిందేమో అనిపించిందండి. అసలు ఎంత అనిపించిందంటే ఎందుకురా వేసానురా బాబోయ్ అనిపించింది. పెద్దవాళ్ళకి ఏమొచ్చినా ఏం కాదు కానీ చిన్నపిల్లలకి ఏదైనా వస్తే తట్టుకోలేరు కదా పాపం. ఇక్కడైతే ఇక టీ కూడా అయిపోయిందనేసి టీ తాగామండి ప్రశాంతంగా. ఇక్కడైతే నేను ఇంకా పచ్చడి చేస్తున్నాను. చూసారు కదా కొబ్బరి ముక్కలు ఎన్ని లేవు, చిన్నవి ఒక పది ఉంటాయేమో అండి, పదో ఎనిమిదో ఉంటాయి. ఆ ముక్కలకి అంత దగ్గొచ్చేసింది అసలు. అచ్చంగా ఇంకా కొబ్బరి పచ్చడి చేస్తే ఎలా ఉండేది నా పరిస్థితి. ఇంకా అసలు దగ్గడ దగ్గుతూనే ఉంది రాత్రి అంతా పాపం అనకూడదు కానీ నెక్స్ట్ డేకి తగ్గిపోయిందండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చాలామంది మిక్సీ జారు చట్నీ చేసిన తర్వాత, ఏదైనా పచ్చడి చేసిన తర్వాత, సంథింగ్ ఏదైనా చేసుకోండి, చేసిన తర్వాత ఈ లబ్బర్ తీసి కడగరు చాలామంది. లబ్బర్ తీయండి, చాలా మురికి ఉండిపోతుంది. అది తీసి మనం క్లీన్ చేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుందండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సరే తర్వాత మనం క్లీన్ చేసుకుందాం అంటే అట్లా కాదు కదా. ఫస్ట్ అయితే దాన్ని లబ్బర్ని చాక్తో ఇట్లా అన్నా కూడా వచ్చేస్తుంది మనకి, తీసేసి క్లీన్ చేసుకోండి. వద్దురా ఈ రిస్క్ అంత ఎందుకు అనుకున్నప్పుడు లబ్బర్ పెట్టకుండానే చేసేసుకోండి చట్నీ అనేది. దాంట్లో చాలా మురికి ఉండిపోయిద్దండి, అసలు మనం అట్లా ఉంచలేము. అందుకోసమే చాలామంది కడుగుతారో కడగరో అనేసి ఈ వీడియోలో అయితే షేర్ చేశాను మీకు, అది కూడా టిప్ లాగా ఉంటుంది అనేసి. ఇక్కడైతే పచ్చడికి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఏం లేదండి, ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కరివేపాకు, ఆవాలు వేసుకున్నాను. ఆ పోపుని ఇందులో వేసుకున్నాను. ఆ పోపు స్మెల్ ఉంటుంది చూసారా, మంచి కరివేపాకు వేసిన తర్వాత చిట్టుపట్టు అన్న తర్వాత స్మెల్ వస్తుంది చూసారండి, ఎంత బాగా అనిపిస్తుందో అండి. అసలు చట్నీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్, అంత టేస్టీగా ఉంది.
అందుకోసమే మా పాప అంత ఇష్టంగా తిన్నది. పాపం అనకూడదు కానీ అస్సలు గొంతు అయితే దగ్గుతూనే ఉందండి, అస్సలు అర్థం కాలేదు. మళ్ళీ నాకు అనిపించింది అసలు ఇంకా చేయకూడదు, కొబ్బరి అట్లనే ఉండాలిలే కానీ ఇంకా చేయకూడదు అనిపించింది. వీళ్ళు తగ్గిన తర్వాత ఆ కొబ్బరిని బయట తీసి ఇంకేదైనా రెసిపీ చేద్దాం కానీ అప్పటిదాకా వద్దు అనిపించింది నాకైతే. కొబ్బరితో క్యారెట్, కొబ్బరి, లెమన్ రైస్ చేస్తాము, చాలా బాగుంటుందండి. ఇంకెప్పుడైనా షేర్ చేస్తాను. మనము లెమన్ రైస్ చేసుకుంటాం కదా, నిమ్మకాయ పులిహోర, సేమ్ అట్లనే. చూసారు కదా, ఇక దోశ పిండిలో ఒక్క ఒక గుప్పెడే అండి, ఎక్కువేం కాదు, మా వరకు సరిపోతుంది టిఫిన్ అని చెప్పేసి కొంచెమే కలిపాను. మైదా పిండి కలిపేసి దోశలు వేసుకుంటున్నాను. చాలా బాగా వస్తాయండి. సేమ్ అంతే, మనం దోశ పిండితో వేసుకుంటే ఎలా వస్తాయి అలానే వస్తాయి, కానీ గట్టిగా రావడము, అతుక్కుపోవడం అలా ఏముండదు. కాకపోతే కొంచెం క్రిస్పీగా వస్తాయి అంతే, వేరేది ఏం లేదు. మనం స్మూత్గా కావాలనుకోండి కొంచెం మందంగా వేసుకుంటే స్మూత్గా వస్తాయి. మా ఇంట్లో అందరికీ పలసగా ఇష్టం కాబట్టి నేను పలసగానే వేస్తాను దోశలు అయితే. ఇంకా వేస్తుంటే వాళ్ళు తింటూ ఉంటున్నారు. ఇంకా ఇంకా అలా చేసుకుంటేనే కదా అయిపోతూ ఉంటుంది పని, లేకపోతే అవ్వదండి అసలు. ఇంకా ఆగచ్చు, టైం ఉంది ఆగచ్చు, కానీ వాళ్ళు ఇంకా తినడం మా పాప లేట్ కదా, ఇంకా ఇప్పుడు ఇస్తేనే కొంచెం కంప్లీట్ చేస్తుంది అన్నట్టుగా ఇచ్చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే పెట్టి పెందలాడే. ఇంతకుముందు పాలు తాగేదండి, ఈ మధ్య ఎందుకో పాలు తాగట్లేదు, ఒక పూటే తాగుతుంది, మార్నింగ్ తాగట్లేదు. ఒక్కొక్కసారి తనకి వామిటింగ్స్ అవుతున్నాయని చెప్పేసి నేను మార్నింగ్ ఇవ్వట్లేదు, ఈవినింగే ఇస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇస్తాను, ఫైవ్కి ఫోర్ థర్టీకి అలా ఇస్తానండి. మిల్క్ అయితే తాగుతుంది. ఆ ప్రోటీన్ పౌడర్ కూడా తయారు చేస్తానండి, ఎప్పుడైనా వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈరోజు సండే కదా, కొంచెం చికెన్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. అసలు ఫంక్షన్ ఉంది యాక్చువల్గా, తను వెళ్తా అని చెప్పారు. సర్లే ఇంకా కొంచెం తెస్తే ఫ్రై చేస్తే అలానే ఉంటుంది కదా, ఎన్ని డేస్ అయినా కూడా పాడవదు అని చెప్పేసి ఇక చికెన్లోకి మంచి కడిగేసిన తర్వాత మీకు స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసి కడగండి, అంతే సింపుల్. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, ఒక నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకొని కలిపేసుకొని పక్కకైతే పెట్టుకుంటానండి. కొంచెం మనకి నానితేనే బాగుంటుంది కదా. ఇంకా నేను టిఫిన్ కూడా చేసేసాను, దోశలు అయితే వేసుకున్నాను కదా. ఇంకా ఇది కలిపేసి పక్కకు పెట్టాను అనుకోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టిఫిన్ తిని కాసేపు ప్రశాంతంగా అక్కడ కూర్చోవచ్చు, మాట్లాడుకోవచ్చు కదా. ఇంకా అందుకనే ఇలా ఉందనుకోండి, ఇది కలపాలి కడగాలి అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది మనసులో, ఎప్పుడెప్పుడు వెళ్ళి చేయాలి పని అని. అలా కాకుండా ప్రశాంతంగా కాసేపు కూర్చోవచ్చులే అని చెప్పేసి కలిపి అయితే పక్కకు పెట్టేస్తాను. ఇది పెట్టేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తానండి. చాలామంది అంతే కదా, పని పెట్టుకొని టిఫిన్ అయితే ఏది చేయలేరు, అది అటువైపే మనసు వెళ్తూ ఉంటుంది కాబట్టి అలా చేయలేరు కదండి. అందుకోసమే మనము ఆ పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తినచ్చు కదా అన్నట్టు నా ఫీలింగ్. ఇంక ఇలా కలిపేసి నేనైతే పక్కకు పెట్టాను. మనం వేసిన ఉప్పు కారం కూడా మంచిగా దానికి పడుతూ ఉంటుంది కదా, బాగుంటుంది అప్పుడు. ఇప్పుడైతే ఇంకా ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ అయితే చేస్తున్నానండి.
మీరు ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు, ఏం ఏం చేశారు, వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా లేదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదో ఒక వీడియో అయినా యూస్ ఉండొచ్చు కదా, అందుకోసమే డైలీ పెడదామని ట్రై చేస్తున్నానండి వీడియోస్ అయితే. మా పాపకి కొంచెం హెల్త్ ఒక్కసారి దగ్గు వస్తుంది, ఒకసారి తుమ్ము, జలుబులు, జ్వరాలు ఇవన్నీ తగ్గిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు దగ్గు స్టార్ట్ అయిందండి. అది దగ్గు కూడా తగ్గిందిలేండి, ఈ రోజుకైతే తగ్గిపోయింది. అలా కొంచెం సిక్ అయితే ఇంట్లో కూడా అట్లనే ఉంటుంది కదా, డల్గానే ఉంటుంది. ఇంకా మనకి ఏ పని చేయబుద్ధి కాదు కదా. ఇంకా స్కూల్కి వెళ్ళనని కూడా ఏడుస్తుందండి, మనసంతా ఒక రకంగా అనిపిస్తుంది. స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని ఒకటే ఏడుస్తుంది. ఏడవకమ్మ అని చెప్పినా కూడా వినట్లేదు. అక్కడంతా బాగానే ఉందండి, స్కూల్లో కూడా అంతా బాగానే ఉంది కదమ్మా అన్నా కూడా అప్పటిదాకా మంచిగా ఉంటుందండి. స్కూల్ అని ఎప్పుడైతే స్టార్ట్ చేసి పంపిస్తామో అప్పుడు ఏడుపు స్టార్ట్, ఇంకా అస్సలు మానట్లేదు ఏడుపు అయితే. ఎప్పుడు మానేసిద్దా అని చూస్తున్నాము. మేము థర్డ్ ఇయర్లో పంపించలేదండి, ఇదే స్టార్టింగ్ కదా, అందుకని చాలామంది అన్నారు ఇప్పుడే కదా స్టార్టింగ్, కొంచెం అంతే ఏడుస్తారు పిల్లలు, ఏం కాదులేండి అని అన్నారు మేడం కూడా. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక పంపించకుండా ఇంట్లో ఉంచేసామనుకోండి అలానే అలవాటు అయిపోతుంది పిల్లలకి. ఇంక అందుకోసమే డైలీ ఏడ్చినా కూడా పంపిస్తున్నాను నేనైతే. ఒక్కొక్కసారి నన్ను రమ్మంటుంది, ఇంకా నేను గబగబా స్నానం చేసి వెళ్ళడము, లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకొని దింపించి మళ్ళీ పని చేసుకోవడం అట్లా అవుతుంది అనమాట డైలీ. అందుకనే వీడియోస్ కొంచెం పెట్టడానికి కొంచెం అటు ఇటు అవుతున్నాయి అనమాట. ఎడిటింగ్ అవన్నీ చేయాలి కదా, మళ్ళీ ఆ రోజు కూడా వ్లాగ్ చేస్తూనే ఉంటాను, ఎడిటింగ్ చేయడం కుదరదు కదండి. ఇంకా నా పని అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉన్న టైంలో ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ వ్లాగ్ అనేది స్టార్ట్ చేసుకుంటానండి. అలా ఉంటుందన్నమాట. యూట్యూబ్ అసలుకి మామూలు అంటే కష్టం కాదు, ఎప్పటికప్పుడు వీడియో షూట్ చేస్తూనే ఉండాలి కదా. మనము వీడియో లేకపోతే మాత్రం మనం ఎట్లా చేసినా కూడా ఏమి ఉండదండి, అంత ఇష్యూ ఏమి ఉండదు కదా. ఇంట్లో హడావిడిగా పని చేసుకున్న సింపుల్గా అయిపోతుంది మన వర్క్ అనేది. ఈ వీడియో మాత్రం కెమెరాలో ఆన్ అయిందా ఆన్ అవ్వలేదా మనం ఒక్కొక్కసారి హడావిడిగా నొక్కేస్తూ ఉంటాం, చే తడి చేతులు పెడతాము అట్లా. ఒక్కొక్కసారి బ్లింక్ అవ్వదండి, ఆన్ అవ్వదు. అలాంటప్పుడు అయ్యో వీడియో మిస్ అయిందా అన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఒక్కొక్కసారి బాధపడిన రోజులు కూడా ఉన్నాయి నేనైతే. ఇంత కష్టపడి దానికోసమే చేసి అది వీడియో షూట్ అవ్వలేదని బాధపడిన రోజు కూడా ఉంది నాకైతే. అలా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అంట్లు కూడా టిఫిన్ వచ్చిన అంట్లు కూడా తోమేసుకున్నాను ప్రశాంతంగా. ఇట్లా పనులు అయిపోతే మనం ప్రశాంతంగా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు కదా. ఇంకా సర్లే అని చెప్పేసి ఇట్లా ఇంక ఇప్పుడు చికెన్ ఫ్రైకి అయితే చూడండి చిన్నగా ఉన్నాయి ఆనియన్స్ అనేది. నేను ఒక మూడు తీసుకున్నానండి చిన్న ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, కారం ఎక్కువ వేసాను కదా. కొంచెమే అండి చికెన్, చూసారు కదా, కొంచెం క్వాంటిటీని ఫ్రై చేద్దామనేసి తీసుకొచ్చారు, ఫ్రై చేయమన్నారనమాట. నేను చిన్నగా కట్ చేసుకుంటానండి, మీకు వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్లో వేసుకోండి, చాలా బాగా వస్తాయి. నేను కూడా కొందాం అనుకుంటున్నా కానీ ఎప్పటికప్పుడు అలా పెండింగ్ పడిపోతుందండి. ఎలక్ట్రికల్ చాపర్ తీసుకుందాం అనుకుంటున్నాను.
దీనికోసమనే కాదు, మనం క్యారెట్ వేసినా బీట్రూట్ వేసినా తొందరగా అయిపోతూ ఉంటుంది కదా. క్యాబేజీ కానీ పిల్లలకి ఇట్లా ఉన్నప్పుడు ఏదైనా స్నాక్ పెట్టాలి బాక్సులు అన్నప్పుడు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా అన్నట్టుగా కొనుక్కుందాం అనుకుంటున్నాను. చూడాలి ఎప్పుడు కొంటాను ఏంటనేది. ఇక్కడైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఒక two tablespoons two and half tablespoons దాకా ఉంటుందండి ఆయిల్ అయితే. నాన్ వెజ్లో కొంచెం ఎక్కువే పట్టింది కదా. ఇంకా ఆనియన్స్ వేసి మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం వేసుకుంటాను తాలింపులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఇక్కడే వేసుకోండి. మా హస్బెండ్ని పంపించాను కొత్తిమీర తెమ్మని చెప్పి, తేలేదు, ఆయన మర్చిపోయి వచ్చారు. మళ్ళీ పంపించాను అనమాట, తను ఎప్పుడు వస్తారేమో అని చెప్పేసి ఇక స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే పసుపు కూడా వేసేసుకున్నానండి. మంచిగా మగ్గిన తర్వాత, అదే మగ్గడమో వేగడమో అంటారు కదా, అది అయిపోయిన తర్వాత పసుపు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అంటే మనం చేసే దాంట్లో కూడా ఆ రుచి అనేది వస్తూ ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ చూసి నేర్చుకోవడంలో కూడా ఉంటుంది కదా అట్లాగా. ఇంకా మంచిగా ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేగిపోయిన తర్వాత చికెన్ అనేది వేసుకున్నాను. కలిపి పెట్టుకున్నాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానిందండి. నేను అంట్లు తోముకున్నాను, టిఫిన్ చేశాను, ఇదంతా పని అయ్యేదాకా కూడా నానిపోయింది. ఇలానే చేసుకుంటాను. ఒకవేళ హడావుడిగా చేయాల్సి వచ్చినప్పుడు తప్పదు కదా, చేసేస్తాను ఎమ్మటే. అలానేం లేదు, మనకి టైం ఉంటే ఉంచుతానండి, కలిపి ఉంచేస్తాను. లేదు టైం లేదు అనుకున్నప్పుడు మాత్రం చేసేస్తాను. ఇంకా ఇంకా ఒక్కసారి మంచిగా కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉంటానండి. మీడియం టు హై ఫ్లేమ్, అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకోండి. చికెన్ కూడా మంచి కుక్ అవ్వాలి కదా, కుక్ అయితేనే బాగుంటుంది టేస్ట్. ఒకసారి టేస్ట్ చూసుకోండి. చాలామంది ఉల్లిపాయలు వేసుకుంటే తీపిదనం వస్తుంది అనుకుంటారు చాలామంది, అపోహ. కాకపోతే అవి ఎంత తీసుకుంటే కారం కూడా ఒక టేబుల్ స్పూన్ ఎక్కువ ఎక్కువ పెట్టుకోండి, అప్పుడు అంత స్వీట్నెస్ ఉండదండి, స్పైసీగానే ఉంటుంది మనకైతే. చూసారు కదా, ఆల్మోస్ట్ చికెన్ అనేది కుక్ అయిపోయిందండి. ఇంకా కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ అలా ఉంటుంది కదా, ఆ ట్వంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను, నీళ్ళైతే పోసేసుకున్నాను. నాకేంటంటే కొంచెం మనము రైస్ తినేటప్పుడు కొంచెం గ్రేవీలాగా ఆ ఉల్లిపాయ ఉంటుంది చూసారా అండి, ఆ ఉల్లిపాయ ఇట్లా పట్టుకుంటుంది అనమాట. మీకు అయిపోయిన తర్వాత కూడా నేను చూపిస్తాను, కర్రీ అయిపోయిన తర్వాత మీకు తెలుస్తుంది ఎందుకు అనేసి. మనకి అట్లా వద్దు అనుకున్నప్పుడు వాటర్ ఏం వేసుకోకుండా చేసేసుకోండి. ఇలా కావాలి కొంచెం సెమీ గ్రేవీలాగా కావాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. చూసారు కదా, ఆ కొంచెం వాటర్కి ఇట్లా గ్రేవీలాగా ఉన్నప్పుడే దింపేసుకోవాలి మసాలా పొడి వేసి. మనకి తినేటప్పటికి మంచి ముక్కకి పట్టేసుకుని ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కర్రీ అయితే అయిపోయిందండి. లాస్ట్లో నేను చేసి పెట్టుకునే ధనియాల పొడి ఉంటుంది కాబట్టి అది వేసేసుకుంటాను. మీరు కావాలి అంటే మసాలా పొడి కొంచెం ధనియాలు దాల్చిన చెక్క, లవంగాలు వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. వేయించిన తర్వాత మంచి వేగిపోయిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టుకుని ఆ పొడి ఇందులో వేసేసుకోవడమేనండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెము మనకి సెమీ గ్రేవీ లాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మనకి లాస్ట్లో ఇంకా కట్టేసిన తర్వాత అలా ఏమీ ఉండదండి. చూడండి, ఇక్కడ చూసారా మంచిగా కొత్తిమీర కూడా తీసుకొచ్చేసారు. ఇంకా కడిగేసి శుభ్రంగా వేసేస్తున్నాను. ఇంకా అసలు చికెన్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, అంత టేస్టీగా ఉంది చికెన్ ఫ్రై రెసిపీ మాత్రం. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదిరింది. ఎందుకండి ఎక్కువ శాతము చికెన్ పులుసు లాగా గ్రేవీ లాగా కన్నా నాకు ఫ్రై ఎక్కువ ఇష్టము. ఇక్కడ చూసారు కదా, చికెన్ అయితే మంచిగా మూత పెట్టేసి స్టవ్ అయితే కట్టేసానండి. కట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది ఏంటి అని. ఇందాక కొంచెము వాటరీగా ఉంది కదా చూసారా, ఇంత గ్రేవీ లాగా ఉంటుంది. మీరు ఇంకా డ్రై అయిన తర్వాత మూత మూసేసారనుకోండి పొడి పొడిలాడుతూ ఉంటుంది చికెన్. అలా కాకుండా మన సెమీ గ్రేవీ లాగా ముక్కకు పట్టుకొని ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలో తినేటప్పుడు. అన్నం కూడా పెట్టేశానండి స్టవ్ పైన. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ పూట మా పాపకి షూస్ తీసుకోవాలి. స్కూల్కి షూస్ తీసుకోవాలనేసి బాటాలోకి వస్తే బాటాలో లేవండి, ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది షూట్ చేద్దామని, అయితే సెట్ అయినాయండి. ఈరోజు వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. తప్పకుండా వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో మాత్రం ఇంతేనండి. బాయ్ అండి, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం.